నమస్తే సార్.
మార్కెటింగ్ అయినాక ఫస్ట్ మార్కెటింగ్ ఆఫీస్ తెలంగాణలో.
విచ్చేసినటువంటి పేమెంట్స్, అదేవిధంగా హమాలీ సోదరులు, మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక తెలుసు. గత కొంతకాలంగా మిర్చి యార్డుకి సంబంధించిన ఎన్నో విషయాలు చాలా వరకు చాలా సిస్టమాటిక్ వ్యవస్థ ఉంది. కొంతవరకు టెక్నికల్ ఇంటర్వెన్షన్స్ చేయడానికి కూడా పరిశీలన చేయడం జరిగింది. వెళ్ళడానికి గాను మరి మీరు సమీక్షించిన తర్వాత తగిన దిశానిర్దేశం.
గుంటూరు మిర్చి యార్డ్ ఆసియా దేశంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటిది, ప్రపంచంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటి మిర్చి యార్డ్. సమస్యలు లేవని చెప్పడం లేదు, సమస్యలు అయితే ఉన్నాయి. అయితే గత 5 సంవత్సరాలు సంబంధం లేనటువంటి వ్యక్తులు చాలామంది యార్డ్లో దూరి ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నింటినీ కొలాప్స్ చేసి ఏ విధంగా మిర్చి యార్డ్ని తయారు చేశారో నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత రైతుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్స్ కానీ, మీడియాలో వచ్చినటువంటి కంప్లైంట్స్ కానీ, మాకు నేరుగా తెలిసినటువంటి కంప్లైంట్స్ అన్నింటి మీద కూడా ఒక విజిలెన్స్ ఎంక్వైరీ ప్రభుత్వం నియమించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తయింది. రిపోర్ట్ కూడా వీలైనంత తొందరగా ప్రభుత్వానికి ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత ఎవరెవరు అందులో ఇన్వాల్వ్ అయ్యారు, ఏ రకంగా అక్కడ వ్యవస్థలన్నీ కూడా నాశనం చేశారు, దాని మీద ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకుంటుంది అని చెప్పి మీ ద్వారా.
ఇప్పుడు 67లో ఎప్పుడు పెట్టినటువంటి యార్డ్ పట్టణం విస్తరించింది, పట్టణం నడిబొడ్డుకి చేరింది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి అరైవల్స్కి ఈ రోజు వచ్చినటువంటి అరైవల్స్కి చాలా తేడా ఉంది. ఇక్కడ యార్డ్ ఉంది, స్టాక్ పాయింట్ తక్కువ ఉంది, చాలామంది ఇంకా కావాలని అడుగుతున్నారు షాపులు, వాళ్ళకి ఇవ్వలేనటువంటి పరిస్థితి. కోల్డ్ స్టోరేజ్లు ఒక దగ్గర ఉన్నాయి. దీనివల్ల అనేక ఇబ్బందులు వస్తున్నాయి. ఒక మంచి పాయింట్ చెప్పారు. దీనికి కొద్దిగా దూరంలో ఒక 100-200 ఎకరాల్లో అన్ని అంగులతో దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి యార్డుగా తయారు చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఆ అదృష్టం నాకు వస్తుంది, నేను తప్పనిసరిగా రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను. దీనికి తోడుగా ఎవరైతే ఎక్స్పోర్టర్స్ ఉన్నారో మేము 100 కోట్లు ఇవ్వడానికి కూడా సిద్ధం అని చెప్పారు. వాళ్ళ సహకారం తీసుకుంటాం, ప్రభుత్వం సహకారం తీసుకుంటాం. తీసుకొని ఒక మంచి యార్డు నేను ఈరోజు స్టార్ట్ చేస్తాను. కలెక్టర్ గారు చెప్తే ఎక్కడెక్కడ సైట్లు ఉన్నాయో చూడమంటారు. ఇంతవరకు దేశంలో అన్ని వసతులతో అన్ని విధాల టెక్నాలజీని ఉపయోగించి ఎటువంటి యార్డ్స్ ఉన్నాయో ఒకసారి చూసి కొత్త యార్డు మనం కడితే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది కూడా కాస్ట్లీ ల్యాండ్, ఇది ప్రభుత్వం ఇంకో దానికి ఉపయోగించవచ్చు. ముఖ్యంగా రైతులకు కూడా చాలా వరకు అన్ని వసతులు ఉంటే ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని కూడా నేను దృష్టి పెడతానని చెప్పి తెలియజేస్తూ ఉంటారు కదా వాళ్ళు తయారు చేస్తారు.